ఎంత జత?
ఒకటి పది.
ఒకటి పది. నెంబర్ చెప్పు.
Nine three nine two eight zero four zero three zero.
Nine three nine two eight zero four zero three zero. ఏమయ్యా అన్నీ వేసుకొచ్చినాం? ఏం చెప్పినాం జత రేటు? ಒಂದು ಮೂವತ್ತೈದು, one lakh thirty five thousand. Hi hi. ఏం చెప్పినాంనా? ఒకటి ఐదు అన్నా?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. పళ్ళ మీద ఉన్నానా? ఎన్ని? రెండు రెండు వేలు. నెంబర్ చెప్పిన.
అరవై మూడు అరవై మూడు సున్నా ఐదు
ఎనభై మూడు అరవై మూడు సున్నా ఐదు అరవై ఏడు ఎనభై అరవై రెండు.
అరవై రెండు.
ఓకే. ఏం చెప్పినావు?
ఒకటి పదన.
ಒಂದು ಹತ್ರಿ, ఒక లక్ష పది. పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
రెండు రెండు బండ్లు, రెండు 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 బండ్లే,
ఎన్ని పళ్ళు? ಎರಡು ಎರಡೆರಡು ಹಲ್ಲ ಐತಂತ. రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటివి. ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
రెండు జతలనా?
ఇది ఎంత?
అది
ఇదే ఎంత ఇది జత?
ఒకటి ముప్పై.
ಒಂದು ಮೂವತ್ತು, వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು. నెంబర్ చెప్పు.
మరి మామూలు చెప్తావు. తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది డబల్ రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది డబల్ రెండు. పేరు ఊరు?
నాగలాపురం, ఎస్ నాగలాపురం ఊరు.
పేరు
పేరు
గోపాల్
కాదు, గోవింద్.
గోవింద. ఎంత చెప్పినావు? ఒకటి ఇరవై ఐదు. ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ఇరవై ఆరు ముప్పై ఆరు ముప్పై ఐదు తొంభై ఎనిమిది.
డెబ్బై డెబ్బై ఐదు. ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదివారం ప్రతి ఆదివారం జరిగేటువంటి కర్నూలు జిల్లాలో Yemmiganur ఎద్దుల మార్కెట్కి అయితే వచ్చాము పద్నాలుగో తారీఖున. మరి ఈరోజు ధరలు సరుకు విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఏం చెప్పినాంనా?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ಒಂದು నలభై ఐదు, ఒక లక్ష నలభై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావో?
నాలుగు వేస్తాను.
ఇది కూడా అవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు వెళ్తాను.
నాలుగు పళ్ళు. అవి రేటు
అవి ఒకటి ఒకటి ఇరవై చెప్పాను.
one lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎట్లా పని కట్టినావా జత దూడలు?
కట్టినాను, గ్యారంటీ గ్యారంటీ.
అవునా? నెంబర్ చెప్పిన.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
ఇవి ఆర్ఆర్ బాల్ ఉండవు సార్.
ఇవి ఆరు బలతో ఉన్నట్టు. ఏం చెప్పినాం? తొంభై ఐదు. ఎవరు? నాగలాపురం.
ఏం చెప్తా?
ఒకటి ఐదు చెప్పేమన్నా.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
సుబ్బి బాగా ఎద్దుల్ని.
ఏం చెప్పినావు? One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఆరు బోల్తో ఉన్నటువంటిది చెప్పడం జరిగింది. నెంబర్ తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
ఇది ఒక జతనేనా?
ఇంకా ఇవన్నీ మనం వెనక్కి అవి
అవును, వెనుకవే. ఇవేమివి?
నాలుగు నాలుగు తొంభై ఐదు చెప్పాను.
అవు ఇందాక చెప్పాను తొంభై థౌసండ్.
నాలుగు నాలుగు బోళ్ళ.
ఏమో అన్నీ ర్యాంట దూలతే విచిత్రంగా దిగినాయి అన్నీ. మీరు ఏరుకోవాలంతే మొత్తం ర్యాంట దూడలు, దూళ్ళ సరుకు. అంతే అంటావా? ఎన్ని వేసుకొచ్చిందన్న? ఎంత ఎంత?
ఇవి యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. ఎన్ని వేసుకొచ్చినారన్న?
పది వేసుకొచ్చినమ్మా.
పది. ఫస్ట్ రేటు లాస్ట్ రేట్ ఏమున్నాయి?
ఫస్ట్ రేటు యాభై నుంచి ఎనభై దాకా ఉన్నాయి, ఎనభై తొంభై దాకా ఉన్నాయి.
ఎనభై దాకా ఉన్నాయా? అవునా? అండ్ మీ నెంబర్ చెప్పండి.
Double nine five one four three four double five one.
Double nine five one four three four double five one. ఇదనమాట. దూళ్ళు అన్నీ చూశారు కదా పాల పాల పక్షంలో. మీకు ఏవి కావాలన్నా కూడా నేరుగా అన్న దగ్గర అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
రేమట.
ర్యాంప్ నుంచి వచ్చారు. ఏం చేస్తారండి? ఎంత చెప్పు?
యాభై ఎనిమిది చెప్పినా.
యాభై ఎనిమిది. యాభై కడమెట్లనా?
కడమెట్ల.
నెంబర్ చెప్పు.
నంబర్ తొమ్మిది మూడు నాలుగు ఏడు సున్నా మూడు ఒకటి రెండు ఎనిమిది మూడు.
ఓకే. ఏం చెప్పినారు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు అయితే చెప్పారు. సింగిల్ రెండు వైపులు వెళ్తుందా? నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై తొమ్మిది సున్నా రెండు ఎనభై నాలుగు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై తొమ్మిది సున్నా రెండు ఎనభై నాలుగు. ఓకే. పి కోటకొండ వస్తుంది. మీ పేరునా?
నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు? హరికృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు? ఓ ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. మూగితే వాళ్ళ సామ్రాజ్యం. ఎన్ని వేసుకొచ్చినారు మొత్తం?
ఆరు.
ఆరు జతలు. ఫస్ట్ లాస్ట్ ఏం రేటు?
ఒకటి పైన ఒకటి ఇరవై.
ఒక లక్ష పైన. ఓకే. మూగితే వాసస్సులు మొత్తం కూడా ఈ నాటు సరుకు ఒంగోలు సరుకు మిక్స్ అయినటువంటి జత అవన్నీ కూడా. ఏం చెప్పినా? ఏం చెప్పినా? ఎంత రేటు ఇవి?
ఒకటి పది.
వంద హత్తు ఒక లక్ష పదివేలు. ఏం అంతే అబ్బా.
మరేం ఎద్దులు బాగా.
ఏం చెప్పినావు?
ఒకటి పది.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పదివేలు. నెంబర్ రేపు తొంభై ఐదు పదహైదు ఇరవై ఒకటి ఎనభై ఆరు రెండు సున్నాలు రెండు సున్నాలు.
తొంభై ఐదు ఇరవై ఒకటి ఎనభై ఆరు
నువ్వేం చెప్పినావు?
అదే అది రేటు.
అదే రేటేనా? ఓకే, అదే నెంబరే. ఈ సరుకుని నేను తీయదలుచుకోలేదు, నీకు ఇంక అర్థమైంటుంది. ఈ సరుకు అంతా కూడా మనం ముందుకు వెళ్ళిపోదాం. ఏం చెప్తావు నేను?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఎవరు?
గంజిలో
గంజల. ఏం చెప్?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది.
మనూరు కొట్టిన మనూరు లేదు. మనూరు మీద చినుకులు పడేది.
రెండు రెండు చినుకులు ఆకలి మీద పడితే నీళ్ళు తాగినట్లు తాగుతుంది.
లేదు అట్టాదే గాపిరే కానీ ఏం లేదు. ఇంకా
ఏం చెప్పినారు?
ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు
One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ. సింగిల్
నలభై ఐదు.
నలభై ఐదు. ఎన్ఎస్కి వచ్చిన మన ఊరు నుంచి? పదమూడు. మొత్తం లోడ్లు ఏ వారం దిగుతాం మీ ఊర్లో? ఏ ఏ వారం ఉంటా మీ ఇంటి దగ్గర?
శనివారం శుక్రవారం.
శనివారం శుక్రవారం. Okay. One lakh twenty thousand ఉంది ఇప్పత్రి ముగిత నుంచి వచ్చారు. నెంబర్ రేపు.
నంబర్ డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై ఒకటి తొంభై ఎనిమిది.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఏం పేరు? ఉమేష్. ఉమేష్ని సంప్రదించు. ఆ ఎద్దులన్నీ ముగిత వాళ్ళు ఇచ్చారు కదా, నేరుగా అబ్బాయి దగ్గర మాట్లాడుకోవచ్చు.
వాయమ్మ అందరి ఏం చెప్పినా బాయ్?
ఒకటి యాభై
వంద ఐవత్తు. ఏమంత పిరిం రేట్ ఇవి?
కురుమంచి కదా
కురుమది పెద్ద సైజులు కూడా ఏమన్నా పళ్ళ మీద ఉన్నాయా?
ఎద్దాం పళ్ళు ఆరు ఆరు పళ్ళు
అవునా? గెలమేమన్నా పోతా లేదా? హైట్ కూడా విగ్గుతాయా?
Guarantee guarantee
అంతే అంటారా? ఓకే, ఇవి అనమాట. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి వంద ఐవత్తి ఒక లక్ష యాభై వేలు. నెంబర్ చెప్పండి బాయ్.
Nine five zero five eight zero four one eight nine.
Nine five zero five eight zero four one eight nine. చూశారు కదా, ఇంత రీతిగా భరోసా వీటి గురించి ఇచ్చారు. ఆ విధంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఆ ముగితి వాసస్సును మీరు సంప్రదించవచ్చు. అయిపోతుంది. ఏం చెప్పినావు? ఈ మెన్స్ టీ ఆయన పోయినాడు. Okay right. ఎంత పై జత? ಒಂದು ಹತ್ರಿ ఒక లక్ష పది. అన్న నమస్తే. బాగున్నాను.
మరి చెయ్యి అరవై ఐదు కడతారు.
ఏం చెప్పినా? ఎంత?
ఇవేనా తొంభై ఐదు చెప్పాను.
అవు ఓకే చెప్పు, నీ నెంబర్ చెప్పు.
నా మా నంబర్ తొమ్మిది ఏడు సున్నా ఒకటి డబల్ మూడు డెబ్బై మూడు తొంభై మూడు.
అవు ఓకే. అవు
శబాష్ జగ్ మురువుని మురువుని
హెచ్ మురుని. మీ పేరు?
పేరు
పేరు భీమన్న.
భీమన్న. ఓకే.
ఇట్లాంటిది తప్పు ఇట్లాంటిది చెట్లు కొట్టదురా.
నమ్మ సైజులో పోలేని అమ్మా. ఏం చెప్పినా? ಒಂದು ಹದಿನೈದು. ఊరు? ఓకే రైట్. అవు కదా అవ్వ. ఏం చెప్పినావు?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికెల్. నెంబర్ చెప్పు.
నాకన్నా అతన్నానా?
ఏ నెంబర్ వచ్చి డబల్ ఏడు డబల్ తొమ్మిది ఆరు డబల్ ఏడు మూడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే పెద్ద మనిషి దగ్గర మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా భరోసా ఎలా ఉంటాయి?
ఏ భరోసా ఫుల్ భరోసా.
అవునా? ఓకే.
రైతులు వీడియోలో తీవి ఇప్పుడు ఎద్దులకి.
ఒకటి ఇరవై ఐదు తొంభై ఐదు
ఒకటి ఇరవై ఐదు తొంభై ఐదు. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఓకే.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలండి. మరొక వీడియోలో కలుసుకుందాం. అవేం చెప్పాను బాగుండేది. పెద్ద మనిషి ఏం చెప్పినావి? లక్ష ఇరవై ఐదు. ఎవరు? రైట్.